నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 206. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట: అన్యాయం సహించకు, న్యాయాన్ని అతిక్రమించకు. ఎట్టి అన్యాయమైనను సహించబోకు, ఎపుడు న్యాయమ్మును అతిక్రమించబోకు. అనుభవాత్మక సత్యంబు అనుచుదలచి మనసు దీరగ వినుమయ్య మల్లి మాట, మనసు దీరగ వినుమయ్య మల్లి మాట. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.